జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలోని ముత్యంపేట్, హుసేన్ నగర్, రాఘోపేట్, నడికూడ, మొగిలిపేట్, ఓగులాపూర్, సంఘం శ్రీరాంపూర్, దామరాజ్పల్లి, వాల్గొండ, మల్లాపూర్, గొర్రెపల్లి, వేంపల్లి, వెంకట్రావుపేట్, రేగుంట, సాతారం, గుండంపల్లి, ఫ్యాక్టరీ చిట్టాపూర్, సిర్పూర్, కుస్తాపూర్, రత్నాపూర్ మొత్తం అరవై మూడు లక్షల ఏడు వేల మూడు వందల ఎనిమిది రూపాయల విలువ గల అరవై మూడు కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ జెడ్పీటీసీ సంధిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ కాటపల్లి సరోజన ఆదిరెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు తోట శ్రీనివాస్, దేవ మల్లన్న, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.